జై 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 జై.
వీర రక్తమును ఉడికెత్తించే విద్యానగర పతాకకు జై,
విద్యానగర పతాకకు జై.
ధరణి కావగా ధనుజున నంచిన వరాహమూర్తికి జై జై జై,
వరాహమూర్తికి జై జై జై.
పరిపంథులపై పడగను విప్పిన అఖండ జయ ఖడ్గాహికి జై,
అఖండ జయ ఖడ్గాహికి జై.
వీర రక్తమును ఉడికెత్తించే విద్యానగర పతాకకు జై,
విద్యానగర పతాకకు జై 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 జై.
అయ్యా, ధర్మరక్షణకు ప్రబల స్థావరంగా శ్రీ విద్యారణ్య స్వాముల వారు నిర్మించిన మహానగరం ఇది.
ఆహా, ఆహా, ఓహో, ఆహా,
దీని గాథ మహావిచిత్రము. వినిన వారెల్లా వీరులు కాగలరయ్యా, వీరులు కాగలరు.
ఎలాగయ్యా ఎలా?
అహ ఇచ్చట పుట్టిన కుందేలే అహ వేట కుక్కలను తరిమినది,
వేట కుక్కలను తరిమినది.
భళి ఇచ్చట పుట్టిన కుందేలే అహ వేట కుక్కలను తరిమినది.
బలాబలి
వేట కుక్కలను తరిమినది.
తరిగిన
ఆ అట్టి మహిమ గల గడ్డ మీద మరి విజయమందినది విజయనగరము.
విజయమందినది విజయనగరము.
తానే తాని తందనానా, అహ తానే తాని తందనానా.
ఆనాటి నుండి ఎందరో ప్రభువులు ఆంధ్ర ప్రశస్తిని వెలయించుతూ రాజ్యం చేశారయ్యా.
ఆహా, ఆహా,
చివరికి తుళువ నరసరాయలు రాజ్యానికి వచ్చాడు.
ఆహా,
వారికి నృసింహరాయలు, కృష్ణరాయలు, అచ్యుతరాయలు కుమారులు కలిగినారయ్యా.
ముగ్గురు కుమారులు కలిగారన్నమాట.
అవును, వారిలో ఏనాటికైనా ఇచ్చట రామరాజ్య స్థాపకుడు కాగలిగిన వాడు కృష్ణరాయలేనని కనిపెట్టిన వారై మహామంత్రి తిమ్మరుసు వారు.
ఆహా, ఎవరయ్యా? ఆహా, ఆ ఏం చేశారయ్యా, ఏం చేశారు?
ఏ మహామంత్రి తిమ్మరుసు వారురా,
తందానో తాని తందన,
ఏ మహామంత్రి తిమ్మరుసు వారురా,
తందానో తాని తందన,
తన కన్న కుమారుని కన్న మిన్నగా
భలే.
తందానో తాని తందన,
అన్ని విద్యలను తీర్చిదిద్దుచు
తందానో తాని తందన,
కృష్ణరాయలనే ఆదరించిరి.
తందానో తాని తందన,
ఆహా కృష్ణరాయలనే ఆదరించిరి.
తందానో తాని తందన. తకిట జంతరిత.
అలా ఉండగా నరసరాయలు వారు కాలం చేసి వీరనృసింహరాయల వారు రాజ్యానికి వస్తూనే జబ్బు పడిపోయినారు.
ఆహా, ఆ, అయ్యయ్యో,
ఆ అదను కనిపెట్టి కళింగ గజపతి మనపై దాడులు నడిపాడు. అయితేనే మన కృష్ణరాయలు వారిని తరిమి తరిమి కొట్టినారు.
ఆహా, ఆహా, అయ్యా,
కానీ నాయన, దానితోనే దేశానికి కాని రోజులు దాపురించినాయి.
ఏం జరిగింది నాయనా, ఏం జరిగింది?
నృసింహరాయలు అస్తమించుతూ ఏమి దారుణము చేసిపోయెనో.
ఏమి దారుణము చేసిపోయెను.
అయ్యయ్యో,
నృసింహరాయలు అస్తమించుతూ ఏమి దారుణము చేసిపోయెను.
ఏమి దారుణము చేసిపోయెను.
హరి భయంకరుడు ధర్మరక్షకుడు కృష్ణరాయలు మాయమాయనే.
అరాచక స్థితిలో గజపతులే కాక మ్లేచ్ఛులు కూడా మన మాన ధన ప్రాణాలను దోచుకున్న పొంచి ఉన్నారు.
కాకా
ఇక మన మాతృదేశాన్ని మనమే రక్షించుకోవాలి.
అవును, ఏ విధంగానయ్యా, ఏ విధంగా?
దేశ దేశముల వీర జాతులకు ఆంధ్ర పౌరుషమే ఆదర్శముగా,
ఆంధ్ర పౌరుషమే ఆదర్శముగా,
దేశ దేశముల వీర జాతులకు ఆంధ్ర పౌరుషమే ఆదర్శముగా. ప్రతి పౌరుడును కృష్ణరాయలే, ప్రతి పౌరుడును కృష్ణరాయలే, వీర తోరమును ధరింపరే, వీర తోరమును ధరింపరే.
విన్నారుగా విజయనగర పౌరులు, మరి ఉన్నారా ఎవరు గాని వీరులు? ఈ రాజ్యలక్ష్మిని మీ సోదరీమణులను రక్షించే వీరులు.
వీడెవడు?
వీడు కాదు, వీడు వీరుడు, వీరుడు రా పేరు కొడతా వీడు జమామల్లు కుషమేంద్ర పొత్తు.
నీ ఉచ్చారణ పాడుగాను, వృషభేంద్ర పాత్రుడువా? పేరుకు తగ్గట్టు ఎద్దులాగే ఉన్నావు.
ఇన్ని ఎద్దు ఇన్ని తున్నా హిట్టా కొడితే ముద్దా ముద్దా.
ఓహో, ఎద్దులతో పోట్లాడేవాడివా?
ఆ వీడు గొడ్డు గొడ్డు రా.
సోదరి, యావదాంధ్ర స్త్రీ జాతికి ఇదే మా రక్ష. ఇక మీకే భయమూ అక్కర్లేదు. బుడత కీచులు, మ్లేచ్ఛులు, కళింగులు ఎవరి పీడా మీకుండదు.
ఎవడు వీడు? వీడిని ఎందుకు ఇలా హింసిస్తున్నారు? ఆగండి.
క్షమించాలి అప్ప అమాత్యులు, ఈ కళింగుడు పశువులా ప్రవర్తిస్తూ ఉంటే ఇలా చేయవలసి వచ్చింది.
ఏమైనా ప్రజలిలా స్వతంత్రిస్తే ప్రభుత్వం సహించదు. మీరు మా వెంట రావాలి.
ఆజ్ఞ.
మంత్రిదేవో విడిపించు, దిబో.
వీణ్ణిలాగే ఈడ్చుకు వెళ్ళి ఓడ్రంలో వదిలిపెట్టండి.
బాబాలో మాలో బాబాలో మాలో బాబా.
కందోళి, ఇక నీవెక్కడికి వెళ్ళనక్కర్లేదు. ఆ వేషం తీసివేసి కోటలోనే ఉండు. వెళ్ళు.
కటాక్షించి కాస్త కూర్చోండి అప్పాజీ, నా కాళ్ళు నొచ్చుతున్నాయి.
రాయల వారు ఈ వృద్ధునితో చెలగాటమాడుతున్నారు.
క్షమించండి అప్పాజీ, మీ కోపం నిజమనుకోలేదు. కానీ నేను అజ్ఞాతవాసం భరించలేను.
ఏమి భరించినా కొద్ది రోజులు మాత్రమేనని నా మనవి. ప్రజలందరూ మన వైపుకు ముగ్గి రావాలి.
అప్పాజీ, మీరెప్పుడూ ఇంతే, అతి జాగ్రత్తకు పోయి ఆరాటపడుతూ ఉంటారు. నాకు తెలుసు, నా కోసం ప్రజలందరూ ప్రాణాలైనా అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు.
రాయా, అప్పుడే ఇంత ధైర్యం అయితే ప్రమాదమేనే. నిన్నెలా రక్షించుకునేది? ఇలా రావాలి, నేల మాళిగలో బంధిస్తాను.
అప్పాజీ, ఉండండి అప్పాజీ. ఈ విజయనగర సామ్రాజ్యానికి మీ హృదయమే వజ్రసింహాసనం. నన్నక్కడ శాశ్వతంగా బంధించారు. ఇక నాకే భయము లేదు అప్పాజీ. కానీ కానీ
రాయా, ఏమిటిది? ఎందుకు విచారం?
అప్పాజీ, మా అన్నగారి ఆజ్ఞానుసారం నన్ను హత్య చేసిన పరమ కిరాతకులని ప్రజలు మిమ్మల్ని నిందిస్తున్నారు. ఈ అప్రతిష్టతో ఎన్నాళ్ళు మీకు ఈ అవస్థ?
అవస్థ ఏముంది? నా రాయల అర్హతను ప్రజలు ఇంతగా ఆరాధిస్తున్నారు. అదే నాకు కావలసింది.
అప్పాజీ.